మొదటి అధికరణంలో అధ్యాయం పదిహేను గురించి తెలుసుకోవాలి. అందులో ప్రకరణం పదకొండు, మంత్రులతో ఆలోచన విధానం. ఈ విధముగా రాజు స్వపక్ష పరపక్షములను వశము చేసుకుని పిమ్మట కార్యక్రమములను గురించి ఆలోచించవలెను. సమస్త కార్యములను ఆలోచన పూర్వకంగా చేయవలెను. దానికి ఉద్దేశించబడిన ప్రదేశం ఏకాంతమై వెలుప నుండువారు అందులోని మాటలు వినుటకు సాధ్యం కానట్టిదై, పక్షులు సైతం చూడ శక్యము కానట్టిదై ఉండవలెను. ఎలయన ఆలోచనలు చిలుకలు గోరువంకర్ల ద్వారాను, కుక్కలు తదితర జంతువుల ద్వారా బట్టబయలైనట్లు చెందును. కనుక అధికారి కాని వాడెవడను ఆలోచన ప్రదేశమును సమీపించరాదు. రహస్య బయట బయటపెట్టిన వారిని చంపివేయను. దూత, అమాత్యుడు, రాజు వీరి ఇంగితము మూలమగును, ఆకారము మూలమగును, మంత్రభేదమును సంభవించును. ఇంగితమనగా మామూలు దానికంటే భిన్నమగు ప్రవర్తన, ఆకారం అనగా ముఖ వైఖరి. కార్యము పూర్తియగు వరకు రహస్యమును రక్షించవలెను. కార్యంలో పాల్గొను అధికారులను కనిపెట్టి ఉండవలెను. ప్రమాదముల వలన గాని, మత్తుల వలన గాని, నిద్ర వలన గాని వారు చేయు ఫలవిరతములు వారికై కామోదము కామోద్రేకము. ఆలోచన ప్రదేశంలో రహస్యముగా దాగి ఉన్నవాడు అవమానితుడు. రహస్యము బయటపడుటకు కారణములు. కావున అతడు రహస్యమును సర్వవిధములు రక్షించవలెను. రహస్య బయలు బయలుపడుట రాజు యొక్కయు అతనిచే నియమితులైన అధికారుల యొక్క యోగక్షేమములకు భంగకరము. కాబట్టి రహస్య విషయం గురించి తానొక్కడే ఆలోచించవలెను. ఏలయన మంత్రులు కూడా మంత్రులుండెడరు, వారికి కూడా నితర మంత్రులుండరు. ఈ విధముగా నేటి మంత్రుల పరంపర రహస్యమును బట్టబయలు చేయును. కనుక రాజు చేయదలచిన కార్యము ఇతరులకు తెలియకూడదు. అది ప్రారంభమైనప్పుడు గాని పూర్తి అయినప్పుడు గాని ప్రారంభించిన వారికి మాత్రమే తెలియవలెను అని భరద్వాజుడు. ఒకే ఒక్కని ఆలోచన కార్యసిద్ధిని చేకూర్చును. ఏలయన రాజకార్యములు ప్రత్యక్ష పరోక్ష అనుమేయాలు. తెలియని దానిని తెలుసుకొనుట, తెలిసిన దానిని మరింత బలపరచుట, ఒకే విషయమును గురించి రెండు అభిప్రాయములను సంశయమును తొలగించుకొనుట, ఒక విషయమును గురించి కొంత భాగము మాత్రమే తెలిసినప్పుడు తక్కిన భాగమును కూడా తెలుసుకొనుట ఇది అంతయు మంత్రుల సహాయమునే సాధ్యం. అందుచేత అతడు బుద్ధి వృద్ధులతో కూర్చుండి ఆలోచించవలెను. అతడెవడును వారిని గాని అవమానించరాదు. అందరి యొక్క అభిప్రాయమును వినవలెను. పండితుడై వాడు బాలుని వాక్యమైనను అర్థవంతమైనప్పుడు ఉపయోగించవలెను. కాని విశాలాక్షుడు. ఇది మంత్ర జ్ఞానము గాని మంత్రలక్ష్యము కాదు. రాజు తాను చేయదలచిన కార్యముతో సరిపోల్చదగిన మరి యొక్క కార్యమును గురించి మంత్రులతో ఇట్ట ఇట్లనెను: ఈ పని ఈలాగు జరిగినది. అది ఈలాగు జరిగినప్పుడు దానిని ఎలాగు చేయవలెను? ఇరవై వారి సలహా ప్రకారము తాను పెట్టిన పనిని చేయవలెను. ఈ విధముగా చేసిన యెడల మంత్రుల అభిప్రాయము తెలుసుకొనుటతో పాటు రహస్య రక్షణను కూడా సాధ్యము అని పరాశరుడు. ఇది కూడదు. ఏలయనగా జరిగినట్టు జరిగినట్టు ఏదియు ఒక ఉపయోగించబడిన కార్యమును గురించి ప్రశ్నించబడినప్పుడు మంత్రులు అనాథముగా సమాధానం చెప్పుదురు, లేదా రహస్యము వెల్లడించిన యెడల. ఇది ఒక దోషము. అందుచేత తాను చేయదలచిన కార్యమును గురించి సలహా చెప్పుటకు ఎవరు సమర్థులో అట్టి మంత్రులు ఆలోచించవలెను. అట్టి వారితో మాత్రమే సలహా చేయుట వలన మంత్రులతో రహస్య రక్షణము కూడా లభించును అని కృష్ణుడు. ఇది కూడదు. ఇందులో అనస్తాప దోషమున్నను అతడు ముగ్గురు నలుగురు మంత్రులతో ఆలోచన జరపవలెను. ఏలయన ఒక్కనితో మాత్రమే ఆలోచన జరిపిన కష్టవిషయము నిశ్చయము కుదరదు. మంత్రి ఒక్కడే అయినప్పుడు విశృంఖల విశృంఖలముగా ఇష్టానుసారము ప్రవర్తించును. ఇద్దరితో సలహా చేసిన యెడల వారిద్దరూ ఏకపక్షమై అతడు లోబడిన తప్పుడు వారిద్దరు కలహించిన పక్షమున అతనికి వినాశము తప్పదు. మంత్రులు ముగ్గురు నలుగురు అయినప్పుడు అది వినాశము కష్టసాధ్యం. కాని.